అన్న కాలు జున్ను ఎంతలా ఉందో దానికి, ఆడదున్నట్టుంది అసలు. చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి పులి అడుగే. ఇక్కడ కూడా చూడండి, ఇక్కడ కూడా వేసినారు మొత్తం పులి అడుగే ఇదంతా. ఇక్కడ పులి వచ్చిందని ఇక్కడ జంతువులు ఏం రావనా పులిలు?
మళ్ళీ అవతల వస్తాయి వస్తాయి, అన్నీ ఉన్నాయి.
రే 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 అన్ని ఉన్నాయంటే డోర్ తెరిరా నాయనా, ఫస్ట్ నన్ను తింటాయి పులి వచ్చిందంటే డోర్ తెరిరా నాయనా.
ఇక్కడ మీరు ఎప్పుడు ఇక్కడ లైవ్ చూడలేదు ఎప్పుడు ఇక్కడ పులిలు కూడా జంతువులు అయితే ఇక్కడికి వచ్చి మొత్తం వాటర్ తాగుతాయంట ఈ ప్లేస్ లో. ఆహా, వాళ్ళు ఒప్పుకున్నారా? అదే చాలా దట్టమైన డీప్ ఫారెస్ట్ ఉంది మొత్తం. శాండీ ఎక్కడ పోతున్నావు? మా ఇక్కడ శాండీని పులి ఎత్తుకోమైంది మా అడవిలో, లోపల డీప్ ఫారెస్ట్ లోకి వచ్చింటే వీడియో చేయడానికి. మా
తల్లి పేగు చూడు ఎలా తల్లడిల్లిపోయేనై.
ఇదే అనమాట బాయ్ వచ్చేసి.
రే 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 నేను చూస్తారా బావిలో ముసలి ఉందంట కదరా, రే నన్ను ఎత్తండ్రా, కనపడటం లేదు పొట్టిగున్నా.
ఈ శాండీ తిక్క శాండీ. సెకండ్ అయితే ఈ దీని పక్కనే అనమాట అక్కడ గుడి ఉంది మంత్ర. శాండీ పుట్టి పుట్టి శాండీ, మన పుట్టి శాండీ. బయటికి వా, నైట్ నుంచి తనలాడుతున్నావు కదా, యాటికి పోలే మరి బయటికి. ఇక జిప్పు తెరుస్తున్నా చూడు, నీకు ఎట్ట తెలుస్తుంది శాండీ జిప్పు తెరుస్తున్నా ఏం తెరుస్తున్నా అని? నైట్ అంతా నిద్రపోలేదు శాండీ అసలు. ఇక ఏ ఏ ఏ శాండీ వేస్తాను, ఆగు ఎగిరిపో దీంతో.
1 2 3 జంప్. అమ్మో నాయనా, నైట్ అల్లో పులి శబ్దాలు, ఏనుగులు, నేలే లే కార్ డోర్ తెరిచాను లేపో నెమ్మ లోపల పోతే చిప్ప కటింగ్ నేలని సంపేకి దొరికొచ్చాడే.
నైట్ ఇక్కడే అనమాట మనం పడుకుండేది. ఫుల్ ఫారెస్ట్ ఉంది, డీప్ ఫారెస్ట్ ఉంది మొత్తం చుట్టుపక్కల. మంత్రాలమ్మ టెంపుల్ అని ఇక్కడ చెప్పినా కదా మీకు part-1. ఒకవేళ మీరు part-1 video చూస్తే మీకు అర్థమవుతుంది మనం ఎక్కడ ఉన్నాము, నైట్ ఎలా వచ్చినాము ఇక్కడికి అనేది మొత్తము. శాండీని ఇట్ట అడవిలో వదిలిపోదామా, ఈడైతే ప్రశాంతంగా తిరుగుతుంది, హ్యాపీగా ఉంటుందేమో. రా శాండీ, తిక్క శాండీ రా, ఇక్కడే ఉండు, మేము పోతున్నాం.
కొద్దిసేపు నీ సోదాపరా, నైట్ భయంతో అర్జెంట్ అని పాస్ ఇప్పుడు పోసుకుంటున్నాను ప్రశాంతంగా.
మొత్తం డీప్ ఫారెస్ట్ ఉంది కదా పైగా. అసలు ఇంత డీప్ ఫారెస్ట్ ఉండిన దానికి నైట్ భయం వేసింది అనమాట. అసలు ఏంది చిన్న శబ్దమైనా కూడా భయం వేస్తుంది. రియల్గా అయితే ఏదో వచ్చింది అనుకున్నాను, కానీ తీరా చూస్తే ఆవు ఉంది అక్కడ. ఒకవేళ మీరు ఆ వీడియో చూడకుండా part-1 video చూడండి, మీకే అర్థమవుతుంది. సో నది అనుకుంటా, ఇది మొత్తం నదిలాగే ఉంది. వర్షాలు వస్తాయి కానీ వాటర్ కానీ వస్తాయేమో ఇక్కడ. ఈ శాండ్ తిక్క శాండీ, అది కొరుకుతుంది శాండీ.
రే ఏ అందరికి కొరుకుతుందిరా నన్ను చిప్ప కటింగ్ నేల, నైట్ అంతా ఈ అడవిలో పండు పెట్టి మరి ఇప్పుడు దీనికి భయపడాలా నేను? ఏ నల్ల కుక్క భయపడిన నేను, ఎందుకంటే నైట్ అంతా పులితోనే సంసారం చేసిన నేను. ఏ నల్ల కుక్క, నీ నల్ల చర్మం తీసి కూర వేసుకొని తింటా. టుర్రు.
నా ఇదంతా డీప్ ఫారెస్ట్ అన్న పైకి ఇంకా
ఫారెస్ట్ కాదు, సెంచు.
చెంచు ఇట్లా పైకి అంతా ఫారెస్ట్ అన్న ఇంకా ఇదల్లా.
ఫారెస్ట్ కాదు, సెంచు వాళ్ళదే. చెరువు ఉంది మళ్ళీ అవతల.
ఇక్కడ జంతువులు ఇట్ట ఏం రావనా పులీలు?
వస్తాయి వస్తాయి, అన్నీ ఉన్నాయి.
అన్నీ ఉన్నాయి పులీలు. ఈ పైన మొత్తం ఇట్టా, ఈ పైన పులీలు.
చెరువు ఉంది.
చెరువు ఉందా?
అసలు ఊరే అది.
ఆహా,
అవతల
నీళ్ళు తాగడానికి అవన్నీ వస్తుంటాయి కదా పులీలు. అదే నైట్ ఈడ పడికేంటి మేము.
అసలు ఊరే అది, అసలు ఊరే అది.
ఇది ఆర్టిటోలో బిల్డింగ్ కట్టేశారు కాబట్టి ఇప్పుడు కొత్తగా దానివలన అక్కడి నుంచి ఇక్కడ
ఓకే ఓకే ఓకే. మీరు ఎప్పుడైనా చూసినారన్నా పులిలు వచ్చిండేది ఇక్కడ సైడ్?
చూసాం, మస్తు చూసాం.
మన చెంచులకి మొత్తం చూస్తాం మేము.
అవి ఏమనవా పులిలు మిమ్మల్ని?
పుల్లు మనము వాళ్ళ జైలు పోము, అవి మన జైలు రావు. మనం ఏమన్నా కదిలిసుకుంటే మీద భయపడుతుంది అంతే.
అట్టనా? మేము నైట్ ఆడ పడుకున్నప్పుడు ఫుల్ శబ్దమైంది ఇక్కడ నుంచి వచ్చేటప్పుడు.
ఎవడన్నా నీళ్ళు ఒకతాయి నాగులకు,
అదే నీళ్ళు పోతాయి కదా వర్షాకాలంలో, ఫుల్ శబ్దమైంది, చాలా భయం వేసింది అసలు. అట్టే లోపల నెక్కినాం మేము.
నీళ్ళు పోతాయి, కాదు వస్తుంటాయి, జీవాలు వస్తుంటాయి.
అదే మామూలుగా జీవాలు వస్తుంటాయి.
నీళ్ళు తాగి వెళ్ళిపోతుంది కొండ అమ్మటి.
ఓకే ఓకేనా. చెప్తున్నారు కదా ఇక్కడ ఉండే వాళ్ళే వాళ్ళు. నైట్ ఫుల్ శబ్దమైన తోటి నాకు చాలా భయం వేసింది. వాళ్ళిద్దరం కార్లో పడుకున్నారు, నేను శాండీ మాత్రం టెంట్లో పడుకున్నాం. మల్లేష్ గాడు అసలు ఎంత భయం వేసింది ఏమన్నా వస్తాయని చెప్పి. ఇది చెప్పినా కదా ఇక్కడ వర్షాకాలంలో అయితే నీళ్ళు వస్తుంటాయని, వర్షాకాలంలో అలా నీళ్ళు వస్తాయంటే జంతువులు నీళ్ళు తాగడానికి కూడా వస్తుంటాయంట. వాళ్ళైతే దాంట్లో జోలు పోకుంటే అవి ఏం మా జోలుకు రావని చెప్తున్నారు వాళ్ళు. చెంచు వాళ్ళు అనమాట ఇక్కడ ఉండేవాళ్ళు. ఇంకా పైకి అవతల పక్క ఊరు ఉందంట. పోయి ఈ చెట్లే ఉన్నాయి మొత్తం ఎదురు బొంగు చెట్లుగా. మన సైడ్ బొంగులు ఉంటాయి చూడండి, చిన్న చిన్న స్టిక్స్, పెద్ద లావి, మొత్తం ఇవే ఎక్కువ ఉన్నాయి ఈ ఫారెస్ట్లో. చలో మరి ఇంక ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ అయిపోదాం మనం, శ్రీశైలంకి అయితే వెళ్ళిపోవాలి ఈరోజు. శాండీ రాంగ్ శాండీ, ఈ శాండీని ఈడో వదిలిపోదామా తీసుకొని పోదామా కామెంట్ చేయండి. ఇక్కడ నుంచి దోర్నాలు అయితే ఇంకో 20 కిలోమీటర్లు ఉంది. దోర్నాలకి వెళ్ళి టిఫిన్ చేసేసుకొని ఇంకా శ్రీశైలంకి అయితే స్టార్ట్ అయిపోదాం పైకి ఘాట్ రోడ్కి. అసలు దుమ్ము దుమ్ములేస్తుంది. కోతులన్నీ ఎందుకు ఇట్లా రోడ్లోనే ఉన్నాయంటే ఇట్టొచ్చే అట్టొచ్చే వాళ్ళంతా తినే వేస్తారని చెప్పి రోడ్లోనే ఉన్నాయి. కానీ రోడ్లోనే వెయ్యొద్దండి తినేవన్నీ, ఎందుకంటే అవి తినే ఫుడ్ రోడ్లో ఉన్న ఒకవేళ రోడ్లో పడింది అనుకో, తీసుకునే వచ్చినప్పుడు వెహికల్స్ ఏమైనా తగిలే ఛాన్సులు ఉంటాయి. ఫుడ్ పెడుతుండ్రి ప్రతి ఏడు, నేను ఇక్కడే తింటుంటే. మేబీ ఇప్పుడు ఏమన్నా ఉంటే చూద్దాం. టిఫిన్ కూడా పెడుతుండ్రి, ఉంటే చూద్దాం. లేదా హరే కృష్ణ హరే రామ వాళ్ళది ఉంది దోర్నాల్లో, అక్కడ ఉన్నా కూడా అక్కడ తిందాం. మాక్సిమం ఇట్లా దేవస్థానాలకు వచ్చినప్పుడు అయితే నేను దేవస్థానాలు పెట్టే వాళ్ళ ఫుడ్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తుండే, అన్నదానంకి. బయట తక్కువ, ఏదో తప్పని పరిస్థితుల్లో అయితే బయట తింటుండే. చూద్దాం. దోర్నాలకి ఎంటర్ అయిన తర్వాత హరే కృష్ణ హరే రామ వాళ్ళు కూడా బాగా పెడతారు, టిఫిన్ కూడా పెడుతుంటారు. ఒకవేళ ఇక్కడ కూడా చూద్దాము, ఇక్కడ ఎక్కువ మేబీ ఇక్కడ నేను ఎక్కువ తింటుంటే.
రే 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 ఫ్రీ వస్తే ఫినాయిల్ తాగేటట్టున్నావు చిప్ప కటింగ్ వాడు. ఇప్పుడు 30 సార్లు చెప్పినావు ఫ్రీ ఫుడ్ ఫ్రీ ఫుడ్ అని.
దోర్నాలకి అయితే ఎంటర్ అయిపోయాము. ఇక్కడ టిఫిన్ చేసేసుకొని స్టార్ట్ అయిపోదాము. హరే కృష్ణ హరే రామ వాళ్ళు అన్నా కదా, ఒకవేళ వాళ్ళు పెడుతున్నారు లేదు చూద్దాము. వాళ్ళు పెడుతున్నారంటే అక్కడ తినేసి స్టార్ట్ అయిపోదాము, లేదంటే ఇంక ఇక్కడ తను బయట తిని ఇంకా శ్రీశైలంకి. ఇక్కడ నుంచి శ్రీశైలం 60 కిలోమీటర్స్ ఉంది, అది కూడా ఘాట్ రోడ్డే మొత్తం. ఇక్కడ నుంచి గుంటూరు స్ట్రైట్ వెళ్ళిపోవాలి. ఇంకా ఆ హైవే ఇక్కడికే కలుస్తుంది. ఇది ఇంత హైవే ఉండదు, మేబీ ఇక్కడ నుంచి దోర్నాల నుంచి ఏమైనా హైవే అటాచ్ అయితే అవుతుంది. హర హర మహాదేవ్ శంభో శంకర ఓం నమ శివాయ.
మనసా శివ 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 శివ.
ఇక్కడ కూడా టోల్ గేట్ 70 రూపీస్. ఇక్కడ కూడా టోల్ గేట్ ఉంది, చేతికి ఏం అమౌంట్ తీసుకోరు. ఇక్కడ ఎంట్రన్స్ లో టోల్ గేట్ కట్ అయిపోతుంది. అక్కడైతే హ్యాండ్ క్యాష్ ఇచ్చారు. అక్కడ కూడా 70 రూపీసే. హెవీ వెహికల్ అయితే 130 రూపీస్. మన ఫోర్ వీలర్ కార్స్ ఇవన్నీ అయితే 70 రూపీస్. డోర్ తీసేయగలరు, డోర్ రావడం లేదు ఏదో.
చిన్న కార్ ఒకటి ఆగిపోయిందంటే ఇంత ట్రాఫిక్ అవుతుంది. క్రాసెస్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఇది ఇంత ట్రాఫిక్ ఎక్కువ అయ్యేది మనం శ్రీశైలంకి వెళ్ళేటప్పుడు. ఇంకా బస్సెస్ వచ్చినాయంటే ఇంకా ఫుల్ ట్రాఫిక్ అవుతుంది ఇది ఇంత. శ్రీశైలం 40 కిలోమీటర్స్. ఈ రోజు అక్కడ తేరు కూడా ఎక్కుతారు. ఈ రోజు కూడా ఫుల్ మంది ఉంటారు నాకు తెలిసిన వరకు. మాక్సిమం రేపు తగ్గుతారు, రేపు ఎల్లుండి. అసలు అన్ని వచ్చే వెహికల్స్ ఎక్కువ ఉన్నాయి. నోననా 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 శాండీ నోననా సో నోననా నోననా అని బట్టి కార్ కూడా ఎక్కడ స్పీడ్ బ్రేకర్ వచ్చినప్పుడు కార్ కూడా నోననా నోననా అంటున్నాను నేను, అలవాటు అయిపోయింది అంతా. హైదరాబాద్ నుంచి వచ్చే వాళ్ళైతే ఈ రూట్ లో వచ్చి ఇక్కడ ఎంటర్ అవుతారు కరెక్ట్ సాక్షి గణపతి దగ్గర. హైదరాబాద్ వాళ్ళైతే అక్కడ ఇక్కడ నుంచి వచ్చేస్తారు. ఏం చేస్తున్నావు తిక్క శాండీడా? ఇది అయిపోయి ఇక్కడ పోదాము, వెళ్ళి రెస్ట్ తీసుకుందాం నువ్వు శాండీ, సాయంత్రం వరకు రెస్ట్ తీసుకుందాం లేంగ నాన్న, ఓకేనా? ఆడ అడవిలో కావాలంటే మొత్తం ఎక్కడన్నా తిరిగి రా శాండీ. ఇక్కడ వచ్చేసి సాక్షి గణపతి అనమాట. చాలా మంది ఇది అప్పటి నుంచి పూర్వకాలం నుంచి వస్తుంది. సాక్షి గణపతి అంటే మనం శ్రీశైలంకి వచ్చినట్టు సాక్ష్యం ఈయనకు చెప్తే మనం శివయ్యకి సాక్ష్యం చెప్తాడు అనమాట గణపయ్య. వీళ్ళు వచ్చినారు శ్రీశైలం కానీ అలా అంటారు పెద్దలు. ఇక్కడే సాక్షి గణపతి ఉండేది. వెళ్ళేటప్పుడు కావాలంటే మీరు క్లారిటీగా చూద్దరు, కానీ వీడియో అలో లేదు సాక్షి గణపతిని అక్కడ తీసేది, కాబట్టి మనం వీడియో బయట నుంచే తీస్తుండే. ఇంకా కొద్ది ముందుకు వెళ్ళిన తర్వాత అన్న శ్రీహర్ అన్న ఉంటాడు లోపలికి. అన్న వాళ్ళ ఇంటికి వెళ్ళేసి భోజనం కూడా అక్కడే మనకి ఈ రోజు మధ్యాహ్నము అక్కడ తినేసి మరి అన్నను అడుగుదాము ఏమేం ప్లేసెస్ ఎట్లా అనేది మొత్తము. దర్శనము కంప్లీట్ అయిపోయిన తర్వాత మీకు ఆ వ్లాగ్స్ అయితే నేను షూట్ చేస్తా. హాయ్ నా, హాయ్ హాయ్, బాగున్నావా? అవునా, ఆహా, వాళ్ళు ఒప్పుకున్నారా? కొద్ది రాళ్ళు ఉన్నాయన్నమాట కాబట్టి కింద కారు తగలొచ్చు, అందుకే స్లోగా వస్తుండే. ఇటు సైడ్కి వచ్చాను, ఈ సైడ్కి. ఇంకా లోపలికి వెళ్ళాలా, ఇంకా లోపలికి వెళ్ళిన తర్వాత చాలా బాగుంటుంది అక్కడ ప్రశాంతంగా. ఇంతకుముందు మీకు చెప్పినా కదా ఇక్కడైతే బరగొడ్లని పులి చంపిండే అని ఈ ప్లేస్లో. మీరు ఆ వ్లాగ్ చూడుకోకుంటే లాస్ట్ వ్లాగ్ ఇప్పుడు డిస్క్రిప్షన్లో పెడతాను, వెళ్ళి చూడండి. ఈ ప్లేస్కి ఆల్రెడీ మనం వచ్చిండే, ఇక్కడికి శాండీని తీసుకొస్తా అని చెప్పి మీకు మాట ఇచ్చింది కదా, కాబట్టి ఇప్పుడు శాండీని తీసుకొచ్చినాము. శాండీ ఈ రోజు రేపు ఫుల్ ఎంజాయ్ చేస్తుంది ఈ ప్లేస్లో అయితే. వెళ్ళిపోయినా ఈ రస్తా పట్టుకొని చక్కగా పోయి. అన్న అయితే స్కూటీ వేసుకొస్తున్నాడు అక్కడ శ్రీహరణ. ఇంతకుముందు గేట్స్ ఉండిండ్లే కదా, మొత్తం గేట్స్ పెట్టేసినారు కదా నీటికి ఇప్పుడు.
ఆ చెట్టు కింద.
ఆ చెట్టు కింద శాండీ ఇక్కడ ఎంతసేపు అందరి శాండీ నిన్ను ఎవ్వరేమనరేడా.
తిరుగుతా తిరుగుతారా నీ యాలి, కూర్చొని కూర్చొని గుద్దంతా ఎర్రగైంది నీ యాలి. అబ్బా స్వచ్ఛమైన అడవిలోకి వచ్చినాం కదరా. పులన్న వచ్చిండ్రా స్వామి, నన్ను నంచుకొని తింటది చిప్ప కటింగ్ నేల. లే నన్ను ఏమని చెయ్యి, నాకేమని కావాలి, నీకు చిప్ప కటింగ్ కాదు గుండు కొడతా నీ యాలి.
ఇదైతే చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి పులి పాదము అడుగు మొత్తము. ఇది ఎందుకు ఇక్కడ పెట్టినారంటే ఇక్కడ పులి వచ్చిందని చెప్పి ఆ సింబల్ అనమాట. ఇక్కడ మొత్తం పులి పాదం చూడండి పెద్దగా. ఇక్కడ కూడా ఒకటి ఉంది, మీకు అన్న చూపించినాడు ఇందాక పులి పాదం అడుగు. ఇదద్దా ఇది అంటే రియల్గా వచ్చి పులి పాదం పెట్టిండేది అన్నది అచ్చు తయారు చేసిండేదా?
ఆహా, మొత్తం సింబల్ మొత్తం ఇది అసలుది.
అగా మన పులిది.
ఇంత పెద్ద అడుగుతుంది. ప్లస్ తర్వాత ఇక్కడ కూడా చూడండి మొత్తం రాళ్ళతో నీట్గా వేసేసినారు ఆ పులి అడుగుని. శాండీ, ఓ శాండీ, ఇక్కడ పులి ఉందంటే చూడు, జాగ్రత్త నువ్వు.
ఫస్ట్ నువ్వు జాగ్రత్త పకీర్ బాబాగా.
శాండీ దా, శాండీ. లాస్ట్ ఇయర్ ఈ ప్లేస్ లో శాండీ ఎంజాయ్ చేస్తుంది నెక్స్ట్ ఇయర్ అన్నాను. కరెక్ట్ ఈ ప్లేస్ లో అనుకోకుండా ఫుల్ ఎంజాయ్ చేస్తుంది శాండీ. కదా శాండీ, తిక్క శాండీ. ఏవైనా కూడా జంతువులు అయితే ఇక్కడికి వచ్చి మొత్తం వాటర్ తాగుతాయంట ఈ ప్లేస్ లో ఎక్కువ.
కరక్కాయ చెట్టు ఉందన్నయ్య, కరక్కాయ చెట్టు.
కరక్కాయ చెట్ట అంటే ఏం నది ఇంతకే?
అది మన చిన్నపిల్లలు దగ్గుతున్నా దేనికైనా సరే అవి యూజ్ చేస్తారు చిన్నపిల్లలకి.
ఆహా, ఓకే, కరక్కాయ చెట్టు అంట.
మనకు కూడా యూజ్ చేసుకోవచ్చు, అది
అదేనా? అదేనా అది అక్కడ ఉండేది అంట కరక్కాయ చెట్టు. చిన్నపిల్లలు ఏమైనా తగ్గుతున్నా కూడా
మన పెద్దవాళ్ళకు కూడా యూజ్ చేసుకోవచ్చు.
పెద్దవాళ్ళకి కూడా యూజ్ చేసి అంట. అడవిలో ప్రతి ఒక్కటి యూజ్ అయ్యేదే ఉంటుంది పక్క. ఇక్కడికైతే జంతువులు వచ్చి నీళ్ళు తాగుతాయంట. ఈ శాండీ ఏదో తెలిసిన దాంట్లో ముందు ముందు పోతుంది. ఆడ బాయ్ అక్కడ ఉందనమాట. అంటే జాడ ఉంది కదా, దాంట్లో చాలా తెలివి ఎక్కువ మూగజీవాలకి. ఆ జాడలోనే పోతుంది చూడ, అక్కడే ఉందనమాట బాయి. అక్కడ మనం అది చూసుకొని మొత్తము తర్వాత వచ్చేసి లగేజ్ తీసుకొచ్చుకొని ఇక్కడ ఫ్రెష్ అప్ అయిపోయి దర్శనంకి వెళ్ళిపోదాం. ఇప్పుడు మనం వాటర్ తీసుకొని స్నానం చేయాలంటే ఎట్లా దీనిలో?
మనకు తాడుంది, అన్నీ ఉన్నాయి ఆడ, అన్ని ఏర్పాట్లు ఉంటాయి మనకి.
అవునా, ఓకే. బా వాటర్ బాగున్నాయినా
ఇదివరకు నువ్వు వచ్చినప్పుడు ఎక్కడికి ఉన్నాయి? పైకి ఉన్నాయి.
ఇక్కడ కదా. అదే అదే లాస్ట్ ఇయర్ వచ్చినప్పుడు ఇక్కడ పైకి వరకు ఉండిండే, ఇప్పుడు కొద్దిగా తగ్గినాయి. శాండీ ఈ బాయిలోకి అల్లరి చేసావు అనుకో, ఈ బాయిలోకి వేసేస్తాను నేను చెప్తున్నా.
ఎప్పుడైనా సరే ఈ వాటర్ మట్టికి ఎప్పుడు తగ్గవు,
ఈ వాటర్ అస్సలు చాలా నీట్ బాగుంటాయి కానీ వాటర్ కూడా.
అసలు తగ్గనే తగ్గవు. ప్యూర్ అన్న, మనం మంజూర వాటర్ ఎంత తాగుతామో సేమ్ అంతే ఇయ్యి. మా గురువు గారు కూడా ఇయ్యే తాగుతారు.
ఆహా, చాలా బాగుంది.
తర్వాత మా గురువు గారిని చూసి మేము నేర్చుకున్నాం.
శాండీ, ఏయ్ శాండీ, యాడికి పోతున్నావు? ఎక్కడంటే అక్కడ పోవద్దు. యాడికి బాయిలో పడతావు, కిందికి పడతావు. ఈ శాండీ చెక్ చేయాలి మనం.
చూడాలి, చెక్ చేయాలి, చెక్ చేయాలి.
మేము ఏం చేస్తా చేయాలి కదా నువ్వు కూడా శాండీ ఖచ్చితంగా. ఈ తిక్కదానా శాండీ, అది కూడా గుంత అండి.
వద్దు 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 వద్దమ్మా,
ఏందో దారి తెలిసిందో లెక్క పోతూనే ఉన్నావు శాండీ నువ్వు. ఏం తెలిసిడా నీకు అసలు?
నీకేం తెలుసురా పకీర్ బాబాగా బిల్డప్ ఇస్తున్నావు నీ చిప్ప కటింగ్ నేల.
మొత్తం ఇది ఇంకా డీప్ ఫారెస్ట్ లోపలికి వెళ్ళకూడదని చెప్పి చుట్టూరు రాళ్ళు కూడా పెట్టిండే. మొత్తం ఇంకా లోపలంతా డీప్ ఫారెస్ట్ ఇదంతా. అసలు ఎట్టబోతుంది చూడ తిక్క శాండీ, ఏదో తెలిసిన దాని లెక్క రఫ్ అండ్ టఫ్ అనమాట. అందుకే శాండీని అట్ట పెంచింది రఫ్ అండ్ టఫ్గా.
అట్టనే ఉండాలి అన్నయ్య,
శాండీని ఎప్పుడైనా ఫ్యూచర్లో ఇంతకన్నా డేంజర్ ప్లేస్లో తిప్పుతానేమో, అందుకే శాండీని రఫ్ అండ్ టఫ్గా పెంచిండేది. అందుకే ఎంత రఫ్ అసలు ఏం భయపడుకోకుండా ఎంత బాగుపోతుంది చూడండి. వేరే డాగ్స్ అయితే దిక్కులు దిక్కులు చూస్తే ఏదో కొత్త ప్లేస్కి వచ్చినామనుకోని
వెనకాల తిరుగుతాయి.
మన వెనకలే ఉంటాయి. ఇదట్టు కాదు, అడవి కుక్కలు ముందర వెళ్తుంటాయి చూడు, అడవి మనుషుల లోపలికి ఏదైనా వెళ్ళేటప్పుడు వేటకి అట్ట పోతుంది ముందు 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 ఏదో తెలిసిన దాని లెక్క. చూడండి అక్కడ శాండీకి మనకి ఎంత డిస్టెన్స్ ఉందో, ఎంత దూరం పోతుంది చూడు, ఎంత కూడా భయం లేకోకుండా. ఏ శాండీ పిలిచినా పలకదు ఇప్పుడుగా. తొందరగా మరి పరిగెత్తుంగా, నేను పోతున్నా బాయ్. ఫస్ట్ నేను పోతున్నా శాండీ. ఓకే ఫస్ట్ పంపించడు మమ్మల్నిగా, అదే బోల్ అంటది, మమ్మల్ని మాత్రం ఫస్ట్ పంపిదు.
ఫస్ట్ పోతామంటే అస్సలు పంపించండి ఆ శాండీ, అదే ఫస్ట్ పోవాలంటది. నేను పరిగెత్తే స్టార్ట్ చేసింటే ఇంకా నాకన్నా పరిగెత్తి ముందు ఉంది చూడండి. శాండీని ఈ రోజు నైట్ ఇక్కడ వదిలేసి పోదాము. ఇక్కడికి ఎట్ట జంతువులు వస్తాయంటే నీళ్ళు తాగడానికి. ఓ పెద్ద పులి వచ్చిందంటే మన శాండీని వేసేస్తుంది. అంత అల్లరి చేస్తుంది తిక్కది. ఆడ గొర్రెలు ఉంటాయి, గొర్రెల కుక్కలు ఉన్నాయంటే అంతే ఇంక శాండీ కథ. శాండీ ఆగునా నా, వాళ్ళు గొడ్డలు పట్టుకొని తిరిగేది ఏమైనా జంతువులు వస్తే చంపడానికి కదా. ఏయ్ శాండీ నీ కథ అయిపోతుంది. ఏమన్నా కొరుకుతాయి అవి? లోపల బా, లోపల బా, లోపల బా. అవి గిన్నె వచ్చినాయంటే నిన్ను ఇంక ఏ పని నీ కథ అయిపోతుంది. పా. ఇటున్నాయండి వాళ్ళ గొర్రె కుక్కలు, అవి శాండీని ఒక మూలకేసుకొని నమ్మలేస్తాయి. శ్రీశైలంకి దర్శనం చేసుకుంటాంలే కొద్దిసేపు ఆగి. ఇప్పుడే పులిని చూసినామ్మా, అది ఇటు వెళ్ళిపోయింది. మరి తిరిగి వచ్చే లోపల నేను ఫోన్ మాట్లాడాలి నీతో. హలో,
నిజమంటే పులి తిన్నారే?
నిజమంటే ఇప్పుడే ఇటు వెళ్ళిపోయింది పెద్ద పులి.
ఏ ఉండొద్దండి రా మధ్యలో, నా మాట వినండి. రవికి ఆడ
ఏ రవి కాదు మరి, రవి ఏం రవిని వదిలిపెడుతుంది, అది అందరినీ తింటది.
కాదా? ఏ అందుకని పోండి రెండు మూడు తప్పన.
ఏం కాదులేమ్మా పెద్ద పులి. ఇప్పుడు పెద్ద పులి వచ్చింది అనుకో, ఏం చేస్తాం మేము? అజ్జో అజ్జో అంటాము, అది ఊరినే కూర్చుంటుంది. సిట్ అంటే కూర్చుంటే, స్టాండ్ అంటే లేస్తుంది.
అంత సీన్ లేదప్పా తండ్రి.
ఏమిమా
బాగా అనుకున్నావు, ఏ శాండీ అనుకున్నావు, దాన్ని అనుకున్నావు, జోజో అనుకుంటుంది నీకు.
ఆడ శాండీ మా మాట అనుకోకుండా లోపల పులి లోపల పోతుంది. కానీ నువ్వు నమ్మలేవు కదా మా పులి వచ్చిందంటే, నమ్మినావా? అబ్బా
పులిలో పోలీసులు ఆడేమో పోలీసులు ఉంటారు.
అమ్మా తల్లి అవి వస్తాయమ్మా, రావాలనుకుంటే మనకు రాసి పెట్టింటే ఖచ్చితంగా పులిని చూడాలనుకుంటే వస్తాయి. ఇక్కడ అస్సలు ఎవ్వరుండరు. ఇప్పుడే పెద్ద పులి ఇటు వెళ్ళిపోయింది.
నాయన ఏం జంతువులు కనపడరు ఎవరన్నా?
పెద్ద పులి వెళ్ళిపోయింది, వాళ్ళు గొర్రెలు ఉన్నారు, కత్తులు పట్టుకొని ఇంకా అట్ట వెళ్ళిపోయింది అనమాట వాళ్ళకి భయపడి. పటకరాలమ్మా పెద్ద పులి పిల్లని ఒకటి ఉందిడా.
ఒరే నాకు వద్దురా ప్లీజ్ రా, నాకు వద్దురా ప్లీజ్ రా.
సర్లేమ్మా, ఏ పెద్ద పులి రాలేదు కానీ సేఫ్గా ఉన్నాము. సాయంత్రం దర్శనం అయి పట్టుకొని వస్తాం. శాండీ ఉంది, మాత్రమే ఉంది, సేఫ్గా ఉంది శాండీ. మా శాండీ శాండీని అడుగుతామని మమ్మల్ని అడగు కదా మా, ఎట్టున్నాము ఏం కథ అని. శాండీ ఉంది మా, యాడికి పోలేదు, బాగా హ్యాపీగా తిరుగుతుంది, హ్యాపీగా ఉంది శాండీ.
అరే మీరు నాలుగు మాటలు నేర్చుకున్న వాళ్ళు ఏడైనా తిరిగి వస్తారా? అది నోరులేండి.
అబ్బా అది నోరులేందా, అది ఇంకా మమ్మల్ని ఆడను అమ్మేసి వస్తుంది మా తిక్క శాండీ. చూస్తున్నారా తిక్క శాండీ మీద ఎంత ఉంది ప్రేమ.
సిరి ఓ పెద్దరావు.
ఈవినింగ్ అయితే తేరిగ్గేసి ఉంటారనమాట. ఈవినింగ్ తేరిగ్గేసి కంప్లీట్ అయిపోతుంది. మనమైతే అప్పుడు లేము, వేరే వీడియో షూట్ దగ్గర ఉండిండే. ఇప్పుడైతే ప్రశాంతంగా దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. జస్ట్ నేను వెళ్ళిపోతున్నాము, ఎక్కడ క్యూలు అయితే ఆగలేదు. ఇలా అయితే మొత్తం రెడీ చేసిండే శివరాత్రికి. అసలు మంది తగ్గేసినారు అక్కడ తేరిగ్గేసిన నెమ్మడైతే ఇంకా మంది తగ్గింటారు అనమాట శివరాత్రికి. ఇక్కడైతే శ్రీశైలంలో అసలు చాలా ప్రశాంతంగా దర్శనం అయితే అయిపోయింది. హర్ హర్ మహాదేవ్. మన వాళ్ళందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you, thank you so much for supporting. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తుండే. అంతవరకు అందరికీ bye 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 bye.
శివుని ఆనలేనిదే సేవై.
Sandy అయితే ఈరోజు ఫుల్ అలసిపోయింది. ఇంకా అదంతా కదా టెంట్లోకి వచ్చి ఏం సతాయకుండా పొడిగేంది ఇంకా.